లో అవినీతి భాగోతాలు మనకు తెలియనివి కావు. అయితే రకరకాల కొత్త పుంతలు దొరుకుతుంది. సమాచారం సేకరించాలనే ఒక ఏదైతే తీసుకుని వస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా వింత అనుభవాలు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో శివప్రసాద్ సిపిఐ సీనియర్ నాయకులు అందుబాటులో ఉన్నారు. సామాజిక కార్యకర్త, ఆయన RTI యాక్టివిస్ట్గా కూడా ఉంటారు. సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. అయితే సో సర్కిల్ ట్వంటీ త్రీలో ఒక వింత పరిస్థితి ఎదురైంది. ఆయన సర్కిల్ ట్వంటీ త్రీకి ఒక సమాచారం కోసం ఒక తొంభై రోజుల పైచిలకు ముందు ఆయన అప్లై చేయడం జరిగింది. ముప్పై రోజులకి ఇవ్వాల్సిన సమాచారాన్ని తొంభై రోజుల తర్వాత పంపించడం జరిగింది. సరే, సమాచారం పంపించారు, దాన్ని పూర్తిగా సమాచారం ఇవ్వ ఇవ్వలేదు, అదొక పరిస్థితి. అయితే సమాచారం పంపించినటువంటి ఏదైతే పేపర్ ఉందో దాన్ని రిజిస్టర్డ్ పోస్ట్ చేశారు. రిజిస్టర్డ్ పోస్ట్ కవర్ కూడా ఆయన మనకి చూపించడం జరిగింది. తర్వాత సమాచారం పంపించినటువంటి ఏదైతే డాక్యుమెంట్ ఉందో దాన్ని బట్టి దాని మీద ఎటువంటి స్టాంప్ కూడా లేకుండా కేవలం నార్మల్ సిగ్నేచర్ చేసి పంపించిన అధికారుల బాగోతానికి, అధికారుల అవినీతి నిదర్శనానికి ఇది ఒక నిదర్శనం కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికి రేపు ఆయన కోర్టుకు వెళ్ళినా, ఎక్కడికైనా లోకాయుక్తగా ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇది పనికిరానటువంటి డాక్యుమెంట్గా చిత్రీకరిస్తారు. ఎందుకంటే దీని మీద అధికారులు స్టాంపే సంతకం పెడితేనే వాల్యూ ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనకి ఆయన అందుబాటులో ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఇలాంటి ఎలాంటి లోపాలు జరుగుతున్నాయని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
కూకట్పల్లి మున్సిపల్ పరిధిలో ఈ రోజున ఏసీపీ మల్లేశం గారు, మహేందర్ గారు ఇద్దరు కూడా అవినీతికి వారసులుగా మారిపోయారు. వారికి గతంలో నేను చాలా కంప్లైంట్ పెట్టాను, అక్రమ నిర్మాణాలు పెట్టాను, హైకోర్టులో కేసులు వేశాను, టెన్ పర్సెంట్ ల్యాండ్ మీద కేసు వేశాను. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా జవాబు రావడం లేదు, యాక్షన్ తీసుకోవడం లేదు. RTI యాక్ట్ మీద లెటర్ పెడితే ముప్పై రోజులు ఇవ్వాల్సిన RTI లెటరు నైన్ తొంభై రోజులకి ఇచ్చారు. అందులో కూడా అసంపూర్తిగా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కాగితం మీద కూడా ఎలాంటి స్టాంపు కూడా వేయకుండా ఇవ్వడం జరిగింది. గతంలో చీఫ్ సెక్రటరీ అయినటువంటి శాంతకుమార్ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. L I seven eighty four one G plus తొమ్మిది ఏడు ఎనిమిది ఎనిమిది ఫ్లోర్లు వేశారు. అందులో ఒక మనిషి కూడా చనిపోయాడు. ఆ విషయమే న్యాయం చేయమని చెప్పి కోరినా కూడా ఏదో న్యాయం జరగకపోక కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు నేరస్తులుగా మారుతున్నారు తప్ప కంప్లైంట్ ఇచ్చిన నేరస్తులు మారారు, లంచం తీసుకున్నవాడు బాగున్నాడు. ఇది నేటి పరిస్థితి.
ఇది ఆయన ఏదైతే శివప్రసాద్ మాటలో మీరు విన్నారో జరుగుతున్న పరిస్థితి. వాస్తవాలు ఎవరైతే వెలికి తీస్తారో వారినే దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం అధికారులు చేస్తున్నారని చెప్పేసి ఆయన మనకు తెలియజేస్తున్నారు. పూర్తిగా ఒక అధికారుల మీద ఇన్ని ఆరోపణలు ఎదురవుతున్న ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోవడం అంటే పూర్తి అవినీతికి బాధ్యులైనటువంటి అధికారులు వదిలేసి ఏదైతే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. సర్కిల్ ట్వంటీ త్రీలో ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఇది. కొత్తగా వచ్చిన జోనల్ కమిషనర్ కూడా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. Over studio video.